వినాయకుడు అంటే విఘ్నేశ్వరుడు, సంతోషాన్ని ఇచ్చేవాడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. కానీ మీకు తెలుసా, ఆయనకి ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ముప్పై రెండు అద్భుతమైన రూపాలున్నాయన్న విషయం. ప్రతి రూపం వెనుక ఒక జీవన పాఠం దాగి ఉంది. ఇప్పుడు మనం ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. బాలగణపతి చిన్నపిల్లల్లా అమాయకంగా కనిపిస్తాడు. మన హృదయం ఎప్పుడూ బాలస్వభావం, పవిత్రతతో ఉండాలని గుర్తు చేస్తాడు. తరుణ గణపతి యవ్వనోత్సాహంతో మెరిసే రూపం. జీవితంలో ధైర్యం, ఉత్సాహం తప్పనిసరిగా ఉండాలని చెబుతాడు. భక్త గణపతి సంపూర్ణ భక్తితో నిండిన స్వరూపం. భక్తి శక్తి అసాధ్యాన్ని సైతం సాధ్యం చేస్తుందని బోధిస్తాడు. వీరగణపతి ఆయుధాలతో యుద్ధరంగంలో కనిపించే రూపం. నిజమైన బలం, ధైర్యం, శౌర్యమని చూపిస్తాడు. శక్తి గణపతి ఐశ్వర్యం, శక్తి ప్రతీక, దైవశక్తి మనలోనే ఉందని గుర్తు చేస్తాడు. ద్విజగణపతి బ్రహ్మచారి, వేదపాఠంలో నిమగ్నమైన రూపం. జ్ఞానం సత్యానికి మార్గమని బోధిస్తాడు. సిద్ధి గణపతి సిద్ధులను ప్రసాదించే స్వరూపం. నిరంతర సాధనతోనే విజయాలు లభిస్తాయని చెబుతాడు. ఉచ్ఛిష్ట గణపతి భక్తుల అర్పణ స్వీకరించే రూపం. నిజమైన భక్తి అర్పణమే దేవుడికి ప్రియమని సూచిస్తాడు. విఘ్న గణపతి విఘ్నాలను తొలగించే రూపం. జీవనయాత్రలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని విశ్వాసం కలిగిస్తాడు. క్షిప్ర గణపతి వేగంగా అనుగ్రహించే రూపం. సత్యభక్తికి దేవుడు వెంటనే స్పందిస్తాడని తెలియజేస్తాడు. లక్ష్మీ గణపతి లక్ష్మీదేవితో కలిసి ఉండే స్వరూపం. ఐశ్వర్యం, సౌభాగ్యం ప్రసాదిస్తాడు. మహాగణపతి అత్యంత శక్తివంతమైన రూపం. సంపూర్ణ శాంతి, సుఖ సంపదను ప్రసాదిస్తాడు. విజయ గణపతి విజయానికి ప్రతీక. నిజమైన కృషి ఎప్పటికీ ఫలిస్తుందని గుర్తు చేస్తాడు. నేత్ర గణపతి మూడు కన్నులతో మెరుస్తాడు. సర్వజ్ఞానానికి సంకేతంగా ఉంటాడు. భూషిత గణపతి ఆభరణాలతో అలంకరించిన రూపం. నిజమైన అందం ఆభరణాల్లో కాదు, గుణాల్లో ఉందని నేర్పుతాడు. క్షిప్రప్రసాద గణపతి వెంటనే కరుణించే రూపం. నిజమైన ప్రార్థనకు త్వరగా ఫలితం ఇస్తాడు. హరగణపతి అడ్డంకులను హరించే రూపం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని నమ్మకం కలిగిస్తాడు. ఏకదంత గణపతి ఒకే దంతంతో కనిపించే రూపం. త్యాగం గొప్పదనాన్ని చూపిస్తాడు. మహాభారతం వ్రాసేటప్పుడు దంతం విరిచాడు. శ్రీ గణపతి ఐశ్వర్యంతో మెరిసే రూపం. భౌతిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును ఇస్తాడు. ఉద్భవ గణపతి సృష్టి శక్తికి ప్రతీక. ప్రతి ఆరంభం దైవ చైతన్యంతోనే జరుగుతుందని గుర్తు చేస్తాడు. వర్ష గణపతి వర్షాన్ని కురిపించే స్వరూపం. ప్రకృతి కరుణకు సంకేతం. విరాట్ గణపతి విశ్వరూపం. విశ్వమంతా ఆయనే అని చెబుతాడు. త్రయంబక గణపతి మూడు కన్నులు కలిగిన స్వరూపం. భూతం, భవిష్యత్, వర్తమానంపై ఆధిపత్యం చూపుతాడు.
ఘన గణపతి ఆధ్యాత్మిక లోతైన రూపం. లోతైన ధ్యానం జీవనాన్ని మారుస్తుందని గుర్తు చేస్తాడు. వక్రతుండ గణపతి వంకర తొండంతో కనిపించే రూపం. సమస్యలు వంకరగా వచ్చినా పరిష్కారం ఎల్లప్పుడూ సులభమేనని బోధిస్తాడు. ఏకాక్షర గణపతి ఓం స్వరూపం, సృష్టి మూలం ఒకే నాదమని గుర్తు చేస్తాడు. వరద గణపతి వరములు ఇచ్చే స్వరూపం, భక్తునికి కావలసినది ప్రసాదిస్తాడు. త్రినేత్ర గణపతి మూడవ కన్నుతో వెలుగొందే రూపం, జ్ఞానదృష్టిని ప్రసాదిస్తాడు. యోగ గణపతి ధ్యానంలో కూర్చున్న స్వరూపం, ఆత్మజ్ఞానం శాంతికి మార్గమని చూపిస్తాడు. దుర్గా గణపతి దుర్గాదేవి శక్తితో కలిసిన రూపం, రక్షణ, శౌర్యం ప్రసాదిస్తాడు. సంకటహర గణపతి భక్తుల కష్టాలను తొలగించే స్వరూపం, భక్తిని నమ్మిన వారిని దుఃఖాల నుండి రక్షిస్తాడు. ఇవే వినాయకుడి ముప్పై రెండు అద్భుత రూపాలు. ప్రతి రూపం ఒక్కో జీవన పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. అమాయకత్వం, ధైర్యం, జ్ఞానం, భక్తి, శక్తి అన్నీ ఒకే దైవ స్వరూపంలో ఉన్నాయి. అందుకే ఆయనను విఘ్ననాయకుడు, సంకటహరుడు, విద్యాధిపతి అని పిలుస్తారు. మరింత ఇలాంటి అరుదైన కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే మన కుటుంబంలో చేరండి. Wisdom with Words ప్రయాణం కొనసాగిద్దాం.